Dummugudem మండలం నరసాపురం గ్రామం రైతు వేదిక వద్ద ధర్తీ అబాజన్ భగీధరి అభియాన్ అర్ధంతుంగి అలే లబ్ధి పందాన్ శిబిరం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మరియు ఐటీడీఏ పిఓ రాహుల్ అర్ధంతుంగి అలే లబ్ధి పందాన్ శిబిరం ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నారు. Caste certificate, income certificate, ration card, health కార్డులను ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, ఐటీడీఏ పిఓ రాహుల్ చేతి మీదుగా ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు మాకు మా మదర్ కార్డు ఉండేది. మన రైతు 60 ఇయర్స్ దాటితే, 60 ఇయర్స్ లోపల ఉంటాయి. ఆ కార్డులో బ్యాంక్ కార్డ్, బ్యాంక్ ఉంది, అకౌంట్ ఉంది, ఆ డబ్బులు పడతా ఉన్నాయి నెలకి. ఇంతకుముందు సంవత్సరానికి 2000 ఉండేది, ఇప్పుడు 6000 చేశారు సెంట్రల్ గవర్నమెంట్ కూడా. చాలా రోజులు చూస్తే బ్యాంక్లో చూస్తే ఆవిడకి సైన్ చేశారు, సైన్ మరి సిగ్నేచర్ చేశారు రాదు.